ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఒక ఉదయకాలం దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడింది. మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనమును చదువుకుందాం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహిస్తున్న ఈ ప్రత్యక్షపు వాక్కుకు లోబడదాము. దేవుని యొక్క ఆజ్ఞను మనము అనుసరించినట్లయితే మనము ఎంతో ధన్యులము. ఆయన అంటున్నాడు కదా, ఆయన కన్నులు నీతిమంతుల పైన ఉన్నవి, వారు చేసే ప్రార్థనలను ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని చదువుకున్నాం. ఈ ఉదయకాలము నీ అంతరంగ స్థితి, నీ వ్యక్తిగత పరిస్థితి ఏ విధముగా ఉన్నది? దేవుని యొక్క ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. నీవు దేవుని దర్శించాలి, దేవుని ముఖదర్శనము చేసుకోవాలి అంటే నీ ఎదుటి వారికి నీవు మేలు చేయాలి, నీ శత్రువులను నీవు ప్రేమించాలి, నిన్ను హింసించే వారి కొరకు నీవు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన ముఖము నీ ఎదుట సమాధానకరముగా ఉంటూ ఉన్నది. ఆయన అంటున్నాడు కదా, నా ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది, కానీ నా కన్నులు నీతిమంతుల మీదను వారు చేయు ప్రార్థనల మీదను ఉన్నవి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీ పడకల యొద్ద నుంచి లేచి ప్రార్థించావా? ప్రభు కనుదృష్టి నీ పైన ఉన్నది. అదే సమయంలో ఒకవేళ నీ శత్రువుని విషయంలో నీవు సహింపనొల్లని వానిగా ఉన్నావా? ఆయన అంటున్నాడు, వారి వైపు నా ముఖము మరి కీడు చేయు వారికి నేను విరోధముగా ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. అవును సహోదరి సహోదరుడా, దేవుని ఎదుట మనము నీతిమంతులముగా నిందారహితముగా ఉండాలి. ఆయన మన ప్రార్థనలను ఆలకించి మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అనంటే కీడు చేయటం మాని మన విరోధుల సహితము మేలు చేసేవారిగా ఉండాలి. మన విరోధుల సహితము వారిని సహించే వారిముగా, వారిని ప్రేమించే వారిముగా, వారికి మేలు చేసేవారిగా ఉన్నప్పుడు నీతిమంతుల ప్రార్థన, ఆయన కనుదృష్టి నీతిమంతుల మీదను వారి ప్రార్థనలు ఆయన చెవులు. అవును సహోదరి సహోదరుడా, ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకించువాడు. నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. అవును సహోదరి సహోదరుడా, కానీ కీడు చేయువారికి చూడండి ఆయన ముఖము విరోధముగా ఉంటూ ఉన్నది అని ఖచ్చితంగా దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క రక్షణ, విడుదల నీకు కావాలి అంటే కీడు చేయటమాని మేలు చేయ నేర్చుకో. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఆయన నీకు కలిగిన భయముల నుంచి, నీకు కలిగిన పరిస్థితుల నుంచి, నీకు కలిగిన ప్రతి శ్రమ కలిగిన పరిస్థితి నుంచి ఆయన నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. ఆయన కన్నులు నీ వైపు ఉన్నవి.
ఆయన చెవులు నీ ప్రార్థన వైపు ఉన్నవి సహోదరి సహోదరుడా. కానీ నీవు చేయవలసినది ఒకటే, నీవు కీడు చేయక మాని మేలు చేయి. ఆయన ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అని మనము చదువుకున్నాం. అవును ప్రభువా, నీ ముఖము నాకు విరోధంగా ఉంచొద్దయ్యా. నీ ముఖము మరి నేను దర్శించుకున్నప్పుడు సమాధానకరముగా సంతోషకరముగా నేను నీకు అగుపడాలి అంటే, నేను నీ ఎదుట అంగీకార యోగ్యముగా ఉండాలి అంటే నేను నా శత్రువుని క్షమిస్తాను. నాయనా, నా నా పట్ల నీ కృపను అధికము చేయి అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకున్నట్లయితే ఆయన ఎన్నడూ కూడా ఆయన ముఖమును త్రిప్పివేయడు. ఆయన ముఖము ఎన్నడూ నీకు విరోధముగా ఉండదు. ఆయన నీ ప్రార్థన ఆనందకరముగా ఆలకించి జవాబు అనుగ్రహించే దేవుడు. నీ హృదయ అంతరంగంలో ఉన్న ప్రతి ఆశను, ప్రతి కొరతను తీర్చి నిన్ను విడిపించే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను విస్తరింపచేసే దేవుడు. ఈ ఉదయకాలం నీవు కలిగిన పరిస్థితులన్నిటి నుంచి నిన్ను విడిపించి నిన్ను ఆయన ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను నిలువబెట్టే దేవుడు. ఈ ఉదయకాలము నీవు చేయవలసినది ఒకటే, దేవుని ఆజ్ఞకు లోబడి నాయనా నీ ముఖము ఒకవేళ కీడు చేసే నాకు విరోధముగా ఉన్నట్లయితే ఈ క్షణము నుంచి ఎంతటి శత్రువు, ఏ వ్యక్తి ద్వారా నేను ఏ శ్రమ ఎదుర్కొన్నప్పటికీ కూడా మరలా నేను ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేయక వారి విషయములో నీ ఎదుట నేను సమాధానకరముగా ఉండే విధంగా నన్ను అంగీకరించు అని దేవుని ఆజ్ఞకు లోబడు. ఇట్టి మాటలు ప్రభు మన వెనుకడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. నాయన చదువుకున్న ఈ యొక్క వచన భాగంలో ప్రభు, అవును ప్రభు, నీ కన్నులు నీతిమంతుల మీదను వారి చేయు ప్రార్థనల మీదను నీ చెవులు ఉన్నవి. కానీ కీడు చేయు వారికి ప్రభువా నీ ముఖము విరోధముగా ఉన్నదయ్యా. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు. అవును ప్రభువా, నీతిమంతులంగా దేవుని పిల్లలంగా పిలువబడుతున్న మేము మేలే చేయాలి కానీ కీడు చేయకూడదు. కీడు మేము అనుభవించినప్పటికీ ప్రభువా ఎదుటి వారి విషయంలో ప్రభువా మేము శ్రమ ప శ్రమ పరచబడుతూ ఉన్నప్పటికీ కూడా తండ్రి మేలునే చేసే బిడలగా నీ బిడలను బలపరచండి, నీ బిడలను ఆశీర్వదించండి. నీ ముఖము త్రిప్పివేయక, నీ ముఖము నీ బిడలకి విరోధముగా ఉండకుండా ప్రభువా నీ ముఖము తండ్రి నాయన వారి ఎదుట ప్రభువా నాయన సంతోషకరముగా అగుపడాలి తండ్రి, సమాధానకరముగా తండ్రి అగుపడాలి ప్రభువా. విరోధముగా ఉంటే మేము బ్రతకలేము తండ్రి. తండ్రి నీ కృపను అధికం చేయి. ఈ ఉదయకాలము నీ మాటలు విన్నా నీ బిడలను మీరు ఆశీర్వదించండి. వారికి కలిగిన ప్రతి పరిస్థితి నుంచి నీవు విడిపించి ఆశీర్వదించి నాయనా నీ కృపను అధికం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.